చేర్యాల సీఐ ఎస్ఐలు అధికార పార్టీకి చెందిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి మద్దతుగా ఉంటూ ఎన్నికల నియమావళికి విరుద్ధంగా ప్రతిపక్ష పార్టీలను ఇబ్బందులకు గురి చేస్తున్నారని సిపిఎం సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి ఆరోపించారు. ఈ విషయంపై ఈ నెల ఇరవై ఆరున జనగామ, సిద్దిపేట కలెక్టర్లకు ఫిర్యాదు చేశామని పేర్కొన్నారు. వెంటనే ఎన్నికల కమిషన్ స్పందించి సీఐ ఎస్ఐలపై చర్యలు తీసుకుని ఈ ప్రాంతంలో పార్లమెంటు ఎన్నికలు సజావుగా జరిగే విధంగా చూడాలని విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల సీపీఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భువనగిరి పార్లమెంటు పరిధిలో చేర్యాల, మద్దూరు, ధూల్మిట్ట, కొమరవెల్లి, చేర్యాల, చేర్యాల పట్టణం ఈ ఇక్కడ ఓట్లు భువనగిరి పరిధిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిధిలో సిపిఎం పార్టీ కూడా పోటీ చేస్తున్నది. ఈ పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో చేర్యాల సిఐగా ఉన్నటువంటి ఎల్ శ్రీను గారు, అట్లనే ఎస్ఐ దామోదర్ గారు ఎన్నికల నిబంధనావళిని ఉల్లంఘిస్తూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతూ ప్రతిపక్ష పార్టీలను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రశ్నించినటువంటి ప్రతిపక్ష నాయకుల్ని బ్యాండ్ ఓవర్ చేస్తా ఎంఆర్ఓ దగ్గర అని చెప్పేసి బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు కాదు, గత రెండు మూడు నెలల నుంచి ఇదే పని పెట్టుకున్నారు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి పాట పాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని మేము సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున ఇవాళ ఎన్నికల సంఘానికి, కేంద్ర ఎన్నికల సంఘానికి రాతపూర్వకమైనటువంటి సిపిఎం జిల్లా కమిటీ తరఫున మేము కంప్లైంట్ చేసినాం. అట్లనే జనగామ కలెక్టర్, సిద్దిపేట కలెక్టర్ కూడా రాతపూర్వకమైనటువంటిది ఇవాళ ఇవ్వటం జరిగింది. దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం.